శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞ పూర్ణాహుతి మహోత్సవ ఆహ్వానం తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వరకు ప్రతిరోజు విశేష పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రముఖులచే ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు జరుగును. వేదిక తాలూకా హైస్కూల్ గ్రౌండ్ నందు, కొత్తపేట, తెనాలి. భక్తిపూర్వక నిర్వహణ శ్రీరామానుజ దాసుడు దాసి కుటుంబ సభ్యులు, తెనాలి. కార్యక్రమ నిర్వాహకులు R V Kiran Kumar, R Suresh, eight five double zero one double eight two five eight and nine double four zero eight five three eight five zero and nine two four seven eight one two nine four one. శ్రీవారి సేవలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి, తెనాలి. స్వాగత సుమాంజలితో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్, తెనాలి.
ఈ జగమంతా రామమయం.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ప్రపంచాన్ని వణికిస్తున్న హ్యాకింగ్ మోసాలపై ఓటీటీ చిత్రాన్ని రూపొందిస్తున్నారు తెనాలికి చెందిన నూతన దర్శకులు నరేష్తోనే మణివరన్లు. తెనాలి మా ఏపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మా ఏపీ వ్యవస్థాపక అధ్యక్షులు, సినీ దర్శకుడు దిలీప్ రాజా ఈ చిత్రానికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. దేశవ్యాప్తంగా సైబర్ క్రైమ్ పెరిగి పోలీసులకు సవాలుగా మారిందని, అందులో ముఖ్యంగా హ్యాకింగ్ మోసాలు నేటి సమాజానికి ప్రశ్నగా మారిందని, అందువల్ల ఈ కథాంశాన్ని ఎంపిక చేసుకున్నామని ఆయన చెప్పారు. ఈ ఓటీటీ చిత్రాన్ని తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లోకి అనువదిస్తున్నట్లు దిలీప్ రాజా వివరించారు. మనకు తెలియకుండానే మన బ్యాంక్ అకౌంట్లు హ్యాకింగ్కు గురై డబ్బు పోగొట్టుకోవటం, అలాగే సెల్ ఫోన్ ద్వారా మన సమాచారం క్షణాల్లో తెలుసుకొని ఆర్థిక మోసాలకు సైబర్ నేరగాళ్లు పాల్పడుతున్నారని, ఇలాంటి అంశాలు ఇందులో ప్రధానంగా ఉంటాయని చెప్పారు. హ్యాకర్లు సమాచారాన్ని దొంగిలించకుండా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో ఈ చిత్రంలో చూపిస్తున్నామన్నారు. అనుపమ ఆర్ట్స్ పతాకంపై రూపొందుతున్న ఈ ఓటీటీ చిత్రానికి నిర్మాత రావూరి సురేష్ బాబు, దర్శకుడు దిలీప్ రాజా దగ్గర సహాయ దర్శకులుగా పనిచేసిన వారు. ఇంకా ఈ సమావేశంలో కాస్ట్యూమ్ డిజైనర్ పట్నాల పార్వతి, సూర్యనారాయణ పాల్గొన్నారు.
మా ఏపీ తరపున అనుపమ ఆర్ట్స్ బ్యానర్ మీద ఇప్పటివరకు తెలుగు సినిమాలో రాయని కొత్త సబ్జెక్ట్ హ్యాకింగ్ మీద ఓటీటీ సినిమా మా వాళ్ళు తీస్తున్నారు, నరేష్ ధోని అండ్ మణివరన్. ఇంతకుముందు కోటప్పకొండది కూడా వాళ్ళే తీశారు. Why we are very particular about this hacking అంటే, total entire the world, not only India, entire the world is shaking due to the cause of hacking and hackers. Hackers ఎవరిని వదిలిపెట్టట్ల, ప్రజలనే కాదు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను కూడా పట్టుకుంటున్నారు, వాళ్ళ సమాచారాన్ని రాబట్టుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళ బ్యాంకుల నుంచి కోట్లాది డబ్బులు కొల్లగొట్టేస్తున్నారు. చివరికి ఉన్న డబ్బులు పోయి ఆత్మహత్యలు చేసుకున్న ప్రజలు కూడా ఉన్నారనే విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. కాబట్టి ఏ విధంగా హ్యాకర్స్ మన డబ్బుల్ని, మన సమాచారాన్ని సెల్ ఫోన్ నుంచి తీసుకుంటున్నారు, ఏ విధంగా మన అకౌంట్స్లో ఉన్న డబ్బుల్ని హ్యాకర్లు కాజేస్తున్నారు అనే విషయం పట్ల ప్రజలు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, డబ్బున్న వాళ్ళు కానీ, సగటు మనిషి కానీ అవేర్నెస్గా ఉండకపోతే మాత్రం మీ జేబులకి చిల్లులు పడతాయి. మీ బ్యాంక్ అకౌంట్లు మీకు తెలియకుండానే మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఖాళీ అయిపోతాయి. కష్టపడి సంపాదించుకున్న డబ్బు పోతే ఎంత ఎంత ఇబ్బంది అవుతుందో అది తెలియదు కాదు. కాబట్టి I'm I'm advising all of the all the people who are watching this channel, దయచేసి మీ సెల్ ఫోన్లోకి వచ్చే కొత్త నెంబర్లని మీరు క్లిక్ చేసి రెస్పాన్స్ ఇవ్వబాకండి. అలా ఇచ్చారో మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, మీ బ్యాంకులో ఎంత బ్యాలెన్స్ ఉందో కూడా అవతల వాళ్ళు మీ సమాచారాన్ని క్షణాల్లో తీసుకుంటారు. అలాగే వెబ్సైట్లు, ఏ వెబ్సైట్ పడితే ఆ వెబ్సైట్లు మీరు లింకులు ఓపెన్ వెబ్సైట్లు ఓపెన్ చేయబాకండి, లింకులు ఓపెన్ చేయబాకండి, కొత్త నెంబర్లు ఎత్తబాకండి. ఈ విషయాల్లో కానీ మీరు తర్వాత మీకు నాలుగైదు బ్యాంకుల్లో అకౌంట్స్ ఉంటే పాస్వర్డ్లు మార్చేసుకోండి, ఎప్పటికప్పుడు ఆధునీకరణ చేసుకోండి, నవీకరణ చేసుకోండి. కానీ అదే పాస్వర్డ్లు పాత చింతకాయ పాస్వర్డ్ లాగా ఉంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపంలో వాడు చేస్తాడు. ఎక్కడో చైనాలో, ఇండియా మొత్తం మీద చైనాలోనే ఎక్కువ మంది హ్యాకర్స్ ఉన్నారు. అక్కడున్నవాడు కూడా మన అకౌంట్ను కాజేసే ప్రమాదం ఉంది. కాబట్టి దీని మీద మేము ఇప్పుడు ఈ హ్యాకింగ్ అనే సినిమాని ఓటీటీకి తీస్తున్నాం. ఈ హ్యాకింగ్ అనేది మేము వ్యాపారం కోసం తీయట్లా, ప్రజల కోసం తీస్తున్నాం, ప్రజల సంక్షేమం కోసం తీస్తున్నాం, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చూస్తున్నాం. ఎందుకంటే ఒకప్పుడు జేబు దొంగలు ఉండేవాడు, ఇళ్లలో దొంగలు ఉండేవాడు, దారి దోపిడీలు చేసేవాడు ఉన్నారు ఉన్నారు కానీ ఈ సైబర్ నేరగాళ్ళు లేవు. ఈ నేరాల వల్ల, సైబర్ నేరాల వల్ల సైబర్ పోలీసులకి సవాలుగా మారింది. భారతదేశానికే ఈ హ్యాకింగ్ ప్రశ్నలా మారింది. కాబట్టి వెరీ అలర్ట్గా ప్రజలు ఉండాలి. మీ సొమ్ముని జాగ్రత్తగా ఉంచుకోండి, మీ సమాచారాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. దీని మీదే మేము హ్యాకింగ్ అనే సినిమా తీస్తున్నాం. ఈ సినిమా తెనాల్లోనే జరుగుతుంది. అన్ని వివరాలు మీకు త్వరలో ఇస్తాను. So I'm requesting all of the people who are watching this channel, please be aware about hacking and hackers. Thank you.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.